హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ సండే కాబట్టి ఇంటి పని కూడా లీవ్ అనమాట. అందువల్ల కొంచెం గాబరా ఏం పడనవసరం లేదు, చాలా నెమ్మదిగా చేసుకుందాంలే అని చెప్పి. ఇంకా కరెంటు నీళ్ళు రావన్న భయం కూడా ఉండదు. ఈవినింగ్ 6 గంటల వరకు ఉంటుందండి, 12 గంటలకైతే వచ్చి. ఇంకా ఇంట్లో అయితే వంట ఏం పూర్తి చేయలేదు. మార్నింగ్ అయితే ఇడ్లీ వేసి బంగాళదుంప కుర్మాతో అయితే అలా సరిపోయింది. నైట్ పిండి రుబ్బారు కదా, అది అయితే మార్నింగ్ ఇడ్లీ అయితే వేసేసారు. కుర్మా అయితే నేను చేశాను అనమాట. ఇంకా ఇల్లు గుమ్మాలు శుభ్రంగా తుడిచేసి మాపు అయితే పెట్టి బయట శుభ్రంగా కడిగేసుకుని అందంగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట. గాలికి ఆరి భలే కనిపించింది. ఇంకా బయట అయితే పొయ్యి వెలిగించి ఎసరైతే పెట్టొచ్చానండి. అలానే లోపల గ్యాస్ పైన చిన్నుకి పాలకూర పప్పు అయితే వండుతున్నాను. నిన్న అరుణాచలం వెళ్ళాం కదా, అక్కడ నుంచి తీసుకొచ్చాను కదండి బాబుకి, అదైతే చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడైతే రెండు పనులు జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఈ లోపు అయితే షెడ్ దగ్గరికి వచ్చాను. పొయ్యి అయితే శుభ్రంగా వెలిగించి డొలకలు అవి అయితే పెట్టొచ్చాను అనమాట. గాలి ఎక్కువ వేయడం వల్ల ఏంటంటే మంట ఒక వైపుకి వెళ్ళిపోతుంది కదా, అందువల్ల ఒక మనిషి అయితే అక్కడ కూర్చోవాలి. ఇంక ఇలా కాదు సంగతి అని చెప్పి కొబ్బరి డొలకలు అవి పెట్టి అయితే వచ్చాను. ఇంక ఇక్కడైతే సగం పని పూర్తయిందండి. ఇంకా 2 సైడ్స్ అయితే ఉందన్నమాట. ఇది కొంచెం తేలిగ్గానే ఉంటుంది గిన్నె. నెక్స్ట్ రెండు అయితే చాలా బరువుగా ఉంటాయి. ఇంకా శుభ్రంగా క్లీన్ చేసి అయితే వెళ్ళాలి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.